Welcome to CK news. Telangana రాష్ట్రంలో కుంభమేళాకు దీటుగా పేరుగాంచిన మేడారం వనదేవతలైన సమ్మక్క సారలమ్మ ఆలయ అభివృద్ధి నిమిత్తం ఇటీవల ప్రభుత్వం దాదాపు 251 కోట్ల రూపాయలను మంజూరు చేసి యావత్ తెలంగాణ రాష్ట్రం మేడారం వైపు తిరిగి చూసేలా, చరిత్రలో నిలిచిపోయేలా పనులు కొనసాగిస్తుంటే, ఈ నూతన సంవత్సరంలో మేడారాన్ని సందర్శించిన దానికి దూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు మాత్రం మేడారం అభివృద్ధి పనుల విషయంలో అసంతృప్తి వెల్లడి చేస్తున్నారు. మేడారం జాతరలో పార్కింగ్ తో పాటు అధికారుల నిర్లక్ష్యం కూడా కొనసాగుతుంది అంటూ భక్తులు తెలిపారు. ఇక ప్రసాదమైన బెల్లం విషయంలో మాత్రం సిండికేట్ తరహాని మించి మరీ నడుస్తుంది అంటూ భక్తులు మండిపడ్డారు. అంతేకాకుండా జాతర ప్రాంగణంలో టెండర్ పేరుతో అధిక వసూళ్లకు పాల్పడుతున్నారంటూ భక్తులు వాపోయారు. మేడారం కుంభమేళ మహా జాతరలో పలు రకాల కుంభకోణాలు జరుగుతున్నా అధికారుల నిర్లక్ష్యం వహించడంపై పెద్ద తలకాయల హస్తాలే ఉండి ఉంటాయని పలు రకాల ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. దీనిపై మరింత సమాచారం జాతర నుంచి ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
Yes, thank you. ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కుంభమేళాగా పేరుగాంచినటువంటి మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకైతే ఇప్పటికే దాదాపు ఇంకా 22 రోజులు ఉన్నప్పటికీ కూడా ఇప్పటికే భక్తులంతా కూడా అధిక సంఖ్యలో వస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే పూర్తిగా ఇక్కడ భక్తులంతా కూడా కొంచెం అసంతృప్తి చెందుతున్నట్టయితే కనపడుతుంది. ఏదైతే మేడారం అభివృద్ధికి సంబంధించి మొదలుపెట్టినటువంటి ప్రారంభ పనులు ఏవైతే ఉన్నాయో కూడా ఇంకా కూడా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నాయి అని చెప్పేసి ఈ భక్తులంతా కూడా చెప్తున్నారు. అసలు భక్తులు ముఖంలో అసంతృప్తి విరజిల్లడానికి గల కారణాలు ఏంటి, అసలు ఏమై ఉంటాయి అనేది భక్తుల ద్వారా నేరుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం కానీ గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఎలా ఉంది? అసలు ప్రభుత్వం ఇప్పుడు లేటుగా మొదలు పెట్టిందా లేకపోతే ఇంకా పనులు వేగవంతం చేయాల్సి ఉందా? అలాంటి భక్తులు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంది దర్శనం కోసం?
గతంలో కూడా చాలాసార్లు మేము సందర్శించడం జరిగింది. అయితే ఈసారి ఏర్పాట్లు బాగా చేస్తున్నారు, కానీ ఈ పనులన్నీ జరగడం వల్ల భక్తులకు చాలా ఇబ్బంది అవుతున్నది. వచ్చేటప్పుడు కూడా నార్లాపురం దగ్గర నుంచి వెహికల్స్ అన్ని కూడా మధ్యన అడవి గుంట రావడం జరుగుతుంది. ఒకవేళ ఆడ ఎట్లా ఉందంటే రోడ్డు కూడా సరైనది లేదు. ఈ వర్క్ చాలా బాగున్నాయి, కానీ కొంచెం ముందు మొదలుపెట్టి ఉండి ఈ పాటి కంప్లీట్ చేస్తే బాగుండేది. చాలా దగ్గరకు వస్తున్నది కాబట్టి ఆ జాతరకు వచ్చేటువంటి జనాల్లో ఆ జాతరకు పోలేమనేటువంటి మాలాంటి వాళ్ళు కొంత ముందుగా రావడానికి ప్రయత్నం చేసుకొని వచ్చినాము. ఈ రోజు ఆదివారం చాలా రద్దీగా ఉంది. కొంత ముందు జాగ్రత్త తీసుకుంటే బాగుండదని మా అభిప్రాయం.
ఎస్, ఇదే విషయానికి వచ్చేసి అయితే అన్ని రకాలుగా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళ పరిస్థితి ఇంత కిచకిచలాడుతున్న పరిస్థితి. ఈలోపు ఎవరైతే వనదేవతలో ఉన్నటువంటి సమ్మక్క సారలమ్మ దర్శించుకోవడానికి ఎవరైతే వికలాంగులు, హ్యాండిక్యాప్స్ ఉన్నారో వాళ్ళ పరిస్థితి ఈ మేడారంలో ఇంకా అధ్వానంగా ఉన్న పరిస్థితి ఉంది. అలాంటి వారి పట్ల ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుండే అవకాశం ఉంటుందంటారు?
అలాంటి వారు ఈ రోజు దర్శనానికి వచ్చే పరిస్థితి అయితే ఇక్కడ కనబడట్లేదు. ఎందుకంటే కటౌట్లు లేవు ఎక్కడ కూడా, మొత్తం రోడ్డు మీదకి వెళ్ళి అందరినీ ఒకటేసారి వదిలిపెట్టారు దర్శనానికి. వికలాంగులు కానీ ఇంకెవరైనా కానీ సిడబ్ల్యూసీలు ఎవరు కూడా దర్శనం చేసుకునే పరిస్థితి అయితే ఇప్పుడు కనబడట్లేదు. వారి కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఎస్, ఇది మొత్తానికి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే 251 కోట్లతో మేడారం అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నామని చెప్పడం అయితే జరుగుతుంది. కానీ పూర్తిగా ఏదైతే ఇక్కడ వనదేవతలను సందర్శించుకోవడానికి వచ్చిన భక్త మహాశయులంతా కూడా అసంతృప్తి విరజిల్లుతున్న పరిస్థితి కనబడుతుంది. అసలు ఇదే విషయంలో ఎవరైతే భక్త మహాశయులు దాదాపు ఆ ఎండలో దాదాపు ఒక గంట గంటల నుంచి కూడా వీళ్ళతో దర్శనానికి వేచి చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అసలు ఎలాంటి అసంతృప్తి చెందుతున్నారు, అసలు భక్తులు ఏం చెప్పదలుచుకున్నారు అనేది వారి దగ్గర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏదైతే మేడారం అభివృద్ధికి సంబంధించిన పనులు
జై సమ్మక్క సారక్క విజయ్. నా పేరు మంచిగల శ్రీనివాస్, కొత్తగూడెం భద్రాద్రి జిల్లా అండి, తెలంగాణ. ఈ వ్యవస్థ మాకు అస్తవ్యస్తంగా ఉందండి. 2 నెలలు 3 నెలల నుంచి నిర్మాణం చేపట్టింది, కానీ ఇప్పుడే నెల రోజుల జాతర ముందే ఇంత అస్తవ్యస్తంగా ఉండి కార్ పార్కింగ్ లేక భక్తులకు చాలా ఇబ్బంది కలిగిస్తున్నారు. ఏం చేస్తున్నారు? 3 నెలల బట్టి దీని మీద నిర్మాణం జరుగుతుంది కదా. కానీ ఎండలు చూడండి, పిల్లల్ని తండ్రి పిల్లల్ని తీసుకొని సౌకర్యాలు కల్పించకుండా ఎక్కడ మాకు 3 కిలోమీటర్ దూరంలో ఆపేశారు వెహికల్, స్టాప్ జామ్ అయ్యండి. అంటే
మునుపటితో పోల్చుకుంటే ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి?
నిర్మాణం బాగుంది, ట్రాఫిక్ లో మాత్రం గతంలోనే బాగుంది. ఈ నిర్మాణం బాగా జరుగుతుంది, కానీ భక్తులు సౌకర్యాలు కల్పించాలి కదా నిర్మాణంతో పాటు. ఎక్కడంటే మాకు 3 కిలోమీటర్ దూరం ట్రాఫిక్ జామ్ చేసిండ్రు మమ్మల్ని తాడ్వాయి దగ్గర.
అసలు ఈ సంవత్సరం మేడారం దర్శించుకోవడానికి అసలు మీరు తృప్తి చెందుతున్నారు, అసంతృప్తి చెందుతున్నారు?
ప్రజెంట్ అయితే అసంతృప్తిగా ఉన్నామండి, అసంతృప్తిగానే ఉంది, తృప్తిగా లేము. భక్తుల సౌకర్యాలు ఏం కల్పించట్లేదు. పోలీస్ వ్యవస్థ ఉంది, ఫుల్గా ఉంది, ఏం లాభం? So what?
Yes, ఏదైతే పూర్తిగా మేడారం ప్రాంతానికి సంబంధించి ఇప్పుడు భక్తులంతా కూడా అసంతృప్తి చెందిన పరిస్థితి అయితే కనపడుతుంది. ఏదైతే మేడారం అభివృద్ధికి సంబంధించి ఏదైతే కోట్ల రూపాయలు అయితే మంజూరు చేస్తారో అవి కొంతకాలం ముందుగానే స్టార్ట్ చేసి అభివృద్ధి మరింత వేగవంతం చేస్తుంటే బాగుండేది అని చెప్పేసి ఇటు ట్రాఫిక్ సమస్య గురించి కూడా భక్తులు అసంతృప్తి చెందుతున్నారు. అయితే అధికారులంతా కూడా అందుబాటులో ఉన్నప్పటికీ కూడా ఏదైతే భక్తులు ఎవరైతే దర్శనానికి వెళ్ళవలసిన భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా అసంతృప్తికి గురవుతున్నారు. ఎన్నడూ లేని విధంగా ఈరోజు మేడారం పనులంతా కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడలానే ఉండి అధికారులు అందుబాటులో ఉన్నప్పటికీ కూడా ఆ వనదేవతలను సమ్మక్క సారలమ్మని నేరుగా దర్శించుకునే పరిస్థితికి భాగ్యం కూడా లేని పరిస్థితి అయితే మేడారంలో నెలకొన్నాయని చెప్పేసి భక్తులంతా వెల్లడిస్తున్న పరిస్థితి అయితే కనపడుతున్నాయి.
చెప్పండి, ఏంది పరిస్థితి? ప్రజలకు ఎన్ని రోజులలో అయిపోతుంది? ఏం కథ? మాకు ప్రజలకు మీరు ఇచ్చే సందేశం ఏంటిది మాకు ఈడ? ఇంతవరకు ఏడ ఎక్కడ పనులు అక్కడ ఉండే కూడా కొంచెమన్నా పనులు అయినాయా? మాట ఇప్పుడు తిప్పి పోతే ఎన్ని రోజులు ఉందండి మనకు? 22 రోజులలో గుడికి పాత ఉన్నప్పుడైనా జర దర్శనానికి అమ్మవారి మధ్య దర్శనం ఉండే మాకు. ఇప్పుడు చేసుకున్నామంటే దర్శనానికి లేదు, కొబ్బరికాయ కూడా అంటే లేదు, ఏమన్నా దేవుడికి దర్శనం అంటే ఏముందో చెప్పండి, ఏముందని తెలుసుకోవాలి మేము ఈడ.
వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చూడండి, వాళ్ళు కూర్చోడానికి కాళ్ళకు చాలా ఇబ్బందికరంగా ఉన్నారు. పైన ఎండ, తాగడానికి నీళ్లు లేవు. ఆ పరిస్థితి ఘోరాది ఘోరంగా ఉన్నదండి. ఇది చెట్టు లేకుండా, జయమ లేకుండా, ఏది లేకుండా కనీసం ఇది ఏంది? ఎన్ని రోజులు మీకు పండుగని 2 years అని ముందే తెలుసు. తెలిసినప్పుడు కనీసం ఒక్కసారైనా మీరు ముందుకు వచ్చి కొంచెం చేయొచ్చు కదా. మీకు 2 సంవత్సరాల నుంచి మీరున్నది ఆల్రెడీ మీకు తెలుసు ప్రభుత్వం ఎంత ఆదాయం ఉందో దీనివల్ల మనకు. మరి ఇంత ఘోరంగా చేస్తే ఇట్లాంటి ప్రజలకు చాలా ఇబ్బందికరంగా చేస్తారు మీరు. వనదేవతల పండుగ ఎడారి పండుగ చేసేస్తే మొత్తం ఖరాబ్ అయి మొత్తం ఆగం ఆగం అడవి. వనదేవత అంటే మాకు ప్రజలకు ఎంతో మంచిగా ఉండేది చెప్పండి.
ఏమండి, ఇక్కడ పెద్దవాళ్ళు వస్తే ఇబ్బందులు పడుతున్నారు, ఎక్కడెక్కడో పెడుతున్నారు పార్కింగ్లు, అది కరెక్ట్ కాదు. ఎంతైనా పెద్ద మనిషి ఒక ఎప్పుడైనా కూడా ఒక అవకాశం ఇవ్వాలి. ఇది పద్ధతిగా బాగాలేదు. ఎన్నో మాటలు వచ్చినా కానీ ఇక్కడికి మాత్రం చాలా వరకు ఇది గవర్నమెంట్ మాత్రం సరైన పరిస్థితి లేదు. ఇక అది ఎక్కడెక్కడో బండ్లు పార్క్ పెట్టి ఎక్కడెక్కడో మనిషి నడిచి రావాలంటే చాలా ఇబ్బంది అవుతున్నాయండి పెద్దవాళ్ళకు.
సార్, ఏ ఊరు నుంచి వస్తున్నారు సార్ తమరు?
మేము నగరకెళ్ళి సార్, మాది మేము 15 సంవత్సరం 20 సంవత్సరాలు వస్తున్నాం.
దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడ? ఇప్పుడు ఎలా ఉంది దర్శనం? 15 సంవత్సరాలు
ఇప్పుడు 15 సంవత్సరాలు అప్పట్లో బాగుంది సార్, ఎట్లా లైన్ ఉంది, ఏదో ఒకటి పద్ధతిగా వచ్చినాం, పద్ధతిగా పోయినాం. ఈసారి చాలా ఇబ్బంది పడ్డాం సార్ మేము. ఇటువంటి ఇబ్బంది ఎప్పుడూ లేదు. మేము ఇవాళ పడ్డ ఇబ్బంది మాత్రం ఎన్నడూ పోతున్నాం వస్తూనే ఉంటాం, కానీ ఇలాంటి ఇబ్బంది ఎప్పుడు జరగలేదు మాకు. ఇది మాత్రం ఇట్లా కరెక్ట్ కాదు.
ఏర్పాట్లు కరెక్ట్ లేవు. వాస్తవానికి నేను ఇది మూడోసారి నిమ్మలంగా వచ్చినా నిమ్మలంగా పోయినా కానీ ఇంట్లో ఉంటే ఎట్లా కలుస్తుంది?
మీకు రోడ్లు ఎలాంటి దర్శనం ఇచ్చాయి?
రోడ్లు అంటే సరే కొంతవరకు న్యాయమేలే కానీ సరే అక్కడి నుంచో ఇక్కడి నుంచో పంపిస్తారు కానీ ఎంత పంపించినా ఇక్కడ ఈ రద్దీని బట్టి పోలీసు వాళ్ళు క్రమశిక్షణతో ఉంటేనే నడుస్తుంది. కానీ ఈ రద్దీలలో జనాలు ఆగమవుతారుగా. పెద్ద మనుషులు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు.
మీ వెహికల్ పార్కింగ్ ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉంది?
ఇప్పుడు 3 కిలోమీటర్లు, 3, 3.5 ఎక్కువనే ఉంటది.
3.5.
అది.
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి. కనీస వసతులు కూడా ఇక్కడ లేవు. చాలా దారుణంగా ఉంది పరిస్థితి. ఇప్పుడు ఇక్కడ సమ్మక్క సారక్క 1 మంత్ జాతర ముందు పరిస్థితి ఎలా ఉందంటే 1 మంత్ తర్వాత ఎలా ఉంటుందో కూడా మాకు అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు జనాలు ఒక 1% కూడా రాలేదు. ఇక్కడనే దర్శనానికి ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ పడుతుంది. అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందో కూడా మనకేం అర్థం అవ్వట్లేదు అండి.
ఏదైతే ఈ మేడారానికి సంబంధించి ఈ రోజు ఆదివారం కావడంతో భక్తులంతా కూడా అధిక సంఖ్యలో వచ్చి కిటకిటలాడుతున్న పరిస్థితి కనపడుతుంది. సరిగ్గా జాతరకి ఇంకా 22 రోజులు ఉన్నప్పటికీ ఇప్పటికే ఇలా ఉంది అంటే పరిస్థితి, ఇప్పటికే ఇన్ని ఈ యొక్క పనులు ఏదైతే నిర్మాణ పనులు ఉన్నాయో ఇప్పటికే ఇన్ని విమర్శల్ని భక్తుల నుంచి ఇన్ని విమర్శలు ఎదుర్కొంటున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇక జాతర సమయం సమీపిస్తే ఇటు ప్రభుత్వం పరిస్థితి ఏంటి, ఇటు ఆలయ కమిటీ పరిస్థితి ఏంటి? ఇక్కడ ఏదైతే డెవలప్ చేస్తున్నాము, వేల కోట్లు తీసుకొచ్చి తెలంగాణకే కీర్తి రూపంలో మేడారాన్ని తీర్చిదిద్దుతాము, ఆదివాసీ సిద్ధాంతాలను ప్రతిబింబంగా కూడా ఇక్కడ రాళ్లపై, రాతి శిల్పాలపై రూపకల్పన చేసిన పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. పూర్తిగా భక్తులంతా కూడా ఆరోపిస్తున్నది, భక్తులంతా కూడా మీడియా ముఖంగా వచ్చి మాట్లాడుతున్నదల్లా ఒకటే, గతంలోనే బాగుంది, ఇప్పుడు ఏది బాగాలేదు అని చెప్తుంది. ఇలాంటి నిందను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పడకూడదంటే ఇప్పటికైనా సరే పనులను వేగవంతం చేసి భక్తుల దర్శనానికి కావచ్చు, పార్కింగ్ కావచ్చు, ఈ రోడ్ల సౌకర్యానికి కావచ్చు, పూర్తి సౌకర్యం కూడా ప్రభుత్వం కల్పించి ఏదైతే మేడారానికి అభివృద్ధికి సంబంధించిన పనులు ఏవైతే ఉన్నాయో వీటిని మరింత వేగవంతం చేయకపోతే మాత్రం ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి కీర్తిని తీసుకొస్తా ఉన్నటువంటి ఈ ప్రభుత్వం ఈసారి జాతరలో పనులు మాత్రం ఇన్ టైంలో సకాలంలో పూర్తి చేయకపోతే ఏదైతే పూర్తిగా వారి ఆలోచనలకు భిన్నంగా జాతరకు అపకీర్తి వచ్చే విధంగా ఇక్కడ అధికారుల పనులు అయితే కొనసాగుతున్న పరిస్థితులు అయితే వీటి పట్ల భక్తులంతా కూడా తీవ్రమైన అసంతృప్తి అయితే వెల్లడి చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. కెమెరామెన్ రాజుతో జర్నలిస్ట్ భార్గవ్, ములుగు డిస్ట్రిక్ట్.